తెలుగు రాష్ట్రాల నుంచి ఇరవై ఎనిమిది స్పెషల్ ట్రైన్లు వేస్తే వేయబోతున్నారు. దాని గురించి ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కేరళలో శబరిమల అయ్యప్ప స్వామి వార్షిక దర్శనాలు జరుగుతున్నాయి. ఇక మండల మరవల్ మిరవల్క పూజల్లో భాగంగా అయ్యప్పను దర్శించుకోవడానికి వెళ్ళే భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే మరికొన్ని రైళ్లను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి అయ్యప్పమాల వేసుకున్న వారితో పాటు సాధారణ భక్తులు అధిక సంఖ్యలో శబరిమలకు వెళ్తుండటంతో ఇప్పటికే పలు స్పెషల్ ట్రైన్లను కూడా వేసింది. అయితే ఇవి చాలకపోవడంతో మళ్ళీ ఇంకొక తాజాగా మరికొన్ని అంటే మరికొన్ని రోజుల్లో ఇరవై ఎనిమిది స్పెషల్ ట్రైన్లను కూడా నడపనున్నట్టు సౌత్ ఇండియన్ రైల్వే చెప్పారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన రైళ్లు తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళనున్నట్టు చెప్పారు. ఈ స్పెషల్ ట్రైన్లకు సంబంధించిన టికెట్లు అడ్వాన్స్ బుకింగ్ శుక్రవారం ప్రారంభం కానున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. ఈ ప్రత్యేక రైళ్లను తెలంగాణలోని మౌలాలి, కాచిగూడ నుంచి నడపనున్నట్లు వెల్లడించారు. హైదరాబాదులోని మౌలాలి నుంచి కొల్లం వరకు, కాచిగూడ నుంచి కొట్టాయం వరకు ప్రత్యేక రైళ్లు నడపనున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కాకినాడ టౌన్ నుంచి కొల్లం, నరసాపురం నుంచి కొల్లం స్టేషన్లకు ఈ రైళ్లు ప్రయాణించనున్నాయి. ఇక ఈ ఇరవై ఎనిమిది స్టేషన్ల రైళ్లు డిసెంబరు లెవెన్ తేదీ నుండి జనవరి ట్వంటీ నైన్ వరకు వివిధ తేదీల్లో సర్వీసులను నడుపుతున్నారు. ఈ రైళ్లకు అడ్వాన్స్ బుకింగ్ ఈ నెల ఆరో తేదీ నుండి ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం కానున్నట్లు అధికారులు తెలిపారు. రైళ్ల నెంబర్లు, సర్వీసులు అందించే తేదీలు, టైమింగ్. ఇక train number seven one nine three December eleven eighteen twenty five, train number seven nine nine four Kollam నుంచి మౌలాలికి December thirteen twenty twenty seven, train number seven one zero seven one four nine Moulali నుంచి Kollam December fourteen twenty one twenty eight, train number zero seven one five zero Kollam నుంచి Moulali December sixteen twenty three thirty. ఇలా కొన్ని కొన్ని ట్రైన్స్ అయితే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్తాయో, ఏ డేటీలో ఏ డేట్లో వెళ్తాయి అనేది ఒక మొత్తం ఒక లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇది శబరిమల వెళ్ళే భక్తులకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెబుతున్నారు. అయితే రీసెంట్గానే ఆంధ్రప్రదేశ్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే జరిగింది. నారా లోకేష్ని కలిసి thanks చెప్పిన ఆర్టీసీ డ్రైవర్, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏపీ మంత్రి. ఏపీ మంత్రి నారా లోకేష్ కాకినాడ జిల్లా తుని ఆర్టీసీ డ్రైవర్ లోవరాజు కుటుంబంతో వెళ్ళి కలిశారు. తన సస్పెన్షన్ రద్దు చేయించి తనను తిరిగి విధుల్లో తీసుకున్నందుకు మంత్రికి ధన్యవాదాలు తెలిపారు. లోవరాజు తనను కలవడంపై మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. విధి నిర్వహణలో ఉండగా దేవర సినిమాలోని పాటలకు స్టెప్పులు వేసి సస్పెన్షన్కు గురయ్యారని ఆర్టీసీ డిపో డ్రైవర్ లోవరాజు ఉండవల్లి నివాసంలో నన్ను కలిశారని ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. సస్పెన్షన్ గురించి ఆర్టీసీ డ్రైవర్ లోవరాజు ఉండవల్లి నివాసంలోని నన్ను కలిశారు. సస్పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయించి తిరిగి విధుల్లో తీసుకోవాలని చొరవ చూపించినందుకు కుటుంబంతో సహా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. కాకినాడ జిల్లా తుని ఆర్టీసీ డిపోలో లోవరాజు అవుట్సోర్సింగ్ విధానంలో డ్రైవర్గా పనిచేస్తున్నారు. వేగంగానే జరుగుతూ ఉన్నాయి. కీలకమైన సూరాయపాలెం నుంచి వెంకటాపాలెం దాకా కృష్ణానదిపై వంతెన నిర్మాణం దాదాపుగా పూర్తయింది. ప్రధానంగా వారధికి ఒకవైపు అంచులు బీటీ బీటీ రోడ్డు నిర్మించాల్సి ఉంది. దీనికి అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం కొత్త వంతెన పైనుంచి రాజధానికి అవసరమైన నిర్మాణ సామాగ్రిని వెంకటాపాలెం వరకు తీసుకెళ్తున్నారు. వెంకటాపాలెం నుంచి కాజాదాకు రోడ్డు వరకు పనులు జరుగుతున్నాయి. ఈ పనులు పూర్తయితే గుంటూరు నుంచి వచ్చే వాహనాలు విజయవాడలోకి వెళ్ళకుండా వంతెన మీదుగా నేరుగా హైవేకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇదైతే చాలా మంచి పరిణామంగా ఏర్పడుతుంది. ఇంకా ఏం జరుగుతుందో చూడాలి. ఆ హైవే నిర్మాణం తొందరగా చేపడితే అందరికీ బాగుంటుంది.